మొన్ననే రాఖీ పండుగ అయింది, కృష్ణాష్టమి వేసుకున్నాం. ఇంకొన్నొద్దులైతే గల్లి గల్లీలా గణపయ్య కొలువైతాడు. అటెనక బొడ్డెమ్మ, ఆ తర్వాత బతుకమ్మ, దసరా పండుగ ఓదానెనక ఓటు వస్తనే ఉంటాయి. అవైనాక దివిల పండుగ, క్రిస్మస్, కొత్త ఏడాదిల సంక్రాంతి. అది వెళ్ళిందంటే ఇగో గిది.
ఈ తాపకు Medaram Jatara ఇంకింత జోరుంటదుల్లా. సర్కారోళ్ళు 150 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండ్రు. మళ్ళా తొవ్వ పొడుగుతా సక్కటి రోడ్లు, జంపన్న వాగుల నల్లాలు, గద్దెల చుట్టూరా పందిళ్ళు, క్యూ లైన్లు, మంచినీళ్లు, టాయిలెట్లు, టెంపరరీ బస్టాండ్లు, సీక్రెట్ కెమెరాలు, కరెంటు పోల్లు, లైటింగు, సెక్యూరిటోళ్ళు, సాఫ్ సఫాయి ఇట్లా ఎన్నో పనులు సగబెట్టాలనాయే. 4 రోజుల జాతరకు కోట్ల మంది భక్తులు వస్తారు కాబట్టి ఏ తిప్పలు కాకుండా సరిపోను పైకం పంపిస్తుండ్రన్నట్టు. నిరుడి జాతరకు 100 కోట్లు పంపితే ఇప్పుడు ఇంకో 50 కోట్లు. Medaram Jatara కు ఇంకో 5 నెలలే ఉంది. మళ్ళా సంక్రాంతి వెళ్ళిన 10 రోజులకు చాలైతది గాని ఇప్పటికాంచెల్లే పనులు షురూ చేస్తామని సాటింపేసింది మంత్రి సీతక్క. దేశమంతా పేరు పోయిన మా జాతర 2 ఏండ్ల కోపారి వనదేవతలు గద్దెల మీదికొస్తే భక్తులు నిండారా గోల్చుకుంటారు. బంగారం మొక్కులు, ఒడిబియ్యం పోషుడు, చీరసారెలు పెట్టుడు, షిగాలు, తినుడు, తాగుడు జోరుంటది. ఇంత పెద్ద జాతరకు అన్ని సవలతులు చేయాలి కదా మరి. ఎప్పట్లెక్క అప్పటి మంద మాత్రం మాత్రం కాకుండా ఎప్పటికుండేటట్టు చేస్తే బాగుంటది. ఇదిట్లుంటే హైదరాబాద్ పోలీస్ అకాడమీల లేడీ పోలీసుల మీటింగ్కొచ్చిన మంత్రి సీతక్క గీ ముచ్చట చెప్పిందబ్బా.
ఏ కోర్టు అయితే నన్ను విక్టిమ్ గా చూసిందో నక్సల్స్ కేసులలో, అదే కోర్టులో ఏ లాయర్ అయితే నా కేసెస్ ఆర్గ్యుమెంట్ చేసిర్రు అదే లాయర్ దగ్గర ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత మరి బ్లాక్ కోట్ వేసుకొని అదే జడ్జి ముందుట నిలబడడం అనేది నా మొదటి సక్సెస్.